ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉద్యోగ సంఘాలతో మంత్రివర్గ ఉపసంఘం సుదీర్ఘ చర్చలు ముగిశాయి. మంత్రులు Payyavula Keshav, Nadendla Manohar, Satyakumar Yadav తో ఏపీజేఏసీ అమరావతి అధ్యక్షుడు Bobbaraju, AP NGO అధ్యక్షుడు Vidyasagar, ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు Suryanarayana, ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు చర్చలు జరిపారు. PRC Commission ఏర్పాటుతో పాటు పెండింగ్ DAలు చెల్లింపులు చేయాలని ఉద్యోగ సంఘాల నేతలు విజ్ఞప్తి చేశారు. 4 DAలు చెల్లించాలని కోరతామని, అవి ఈ రోజు కాకపోయినా దశల వారీగా అయినా చెల్లించాల్సిందే అని స్పష్టం చేశారు. 12వ PRC కమిషన్ను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులకు ఇచ్చే హెల్త్ కార్డులు ఆసుపత్రుల్లో సక్రమ అమలుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. అధికారులు, ఉద్యోగ సంఘాలు చెబుతున్న అంశాలపై నివేదిక రూపొందించిన మంత్రులు సాయంత్రం 6 గంటలకు సీఎంతో భేటీ అవుతారు. చర్చల సారాంశాన్ని వివరిస్తారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, మరి చర్చల సారాంశం ఏ విధంగా ఉంది? సీఎంకి నివేదిక ఏ విధంగా అందించబోతున్నారు?
ఎస్ మహిజ, దాదాపు సుమారు 4 గంటల పాటు కూడా సుదీర్ఘంగా ఉద్యోగ సంఘాలకు సంబంధించిన సమస్యల మీద అటు మంత్రుల కమిటీ అయితే భేటీ జరిగింది. ఈ భేటీలో వైసీపీ ప్రభుత్వం నుంచి ఉన్న ప్రతి సమస్యకు సంబంధించిన అంశం మీద ప్రధానంగా చర్చ జరిగింది. అయితే పూర్తిగా ఆ DAకి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వాలని కూడా అటు ఉద్యోగ సంఘాలు కోరినట్టుగా తెలుస్తుంది. దాదాపు 4 గంటల పాటు కూడా మంత్రులు ఈ మీటింగ్ లో పార్టిసిపేట్ చేశారు. పూర్తిగా ఉద్యోగులకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా దశల వారీగా వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తామంటూ కూడా వాళ్ళు మంత్రుల కమిటీ కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇటు ఉద్యోగ సంఘాలకు సంబంధించి కూడా కొన్ని కీలకమైన డిమాండ్స్ ను కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇవాళ ఆర్థిక పరిస్థితి మీద మీటింగ్ జరిగింది. దానికి సంబంధించి Andhra Pradesh ప్రస్తుత ఆర్థిక పరిస్థితికి సంబంధించి కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. అయితే ఉద్యోగ సంఘాలకు సంబంధించి ఆర్థికత అంశాలపై చర్చించామని చెప్పారు. ప్రధానంగా వారు చేసిన డిమాండ్స్ సంబంధించి 2019 అలాగే 2018 DAలు చెల్లించాలని కోరారు. ఇక PRC కమిషనర్కి సంబంధించి ప్రధానంగా కమిషనర్ని ఏర్పాటు చేయాలంటూ కూడా కోరారు. అయితే అందులో ఉద్యోగ సంఘాలకు సంబంధించి మరి కొంతమంది దానిని హైకోర్టు రిటైర్డ్ జడ్జి చేత త్రిసభ్య కమిటీగా వేయాలి PRC కమిషనర్కి సంబంధించి అని కూడా వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. దాని మీద కూడా ఇవాళ సుదీర్ఘంగా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ఇక మొత్తం 4 DAలు పెండింగ్ లో ఉన్నాయి. ఆ పెండింగ్ సంబంధించిన వెంటనే రిలీజ్ చేయాలంటూ కూడా కోరారు. ఇక PRC Commission తో పాటు హెల్త్ కార్డులు సిస్టమైజ్ చేయాలని కూడా కోరారు. మొత్తం హెల్త్ కార్డులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఏదైతే పెండింగ్ ఉన్నాయో అది ఒకటి క్లియర్ చేయాలంటూ కూడా వాళ్ళు కోరడం జరిగింది. ఇంకా అంతేకాకుండా ప్రస్తుతం 62 సంవత్సరాల పదవీ విరమణ అనేది కంటిన్యూ అవుతుంది కాబట్టి దాన్ని అలాగే కంటిన్యూ చేయాలంటూ కూడా వాళ్ళు చర్చలు అయితే మాట్లాడారు. ఇంకా పెండింగ్ లో ఉన్న 7,000 మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి వాళ్ళని రెగ్యులేట్ చేయాలంటూ కూడా ఇవాళ చర్చ జరిగారు. ఇంకా ప్రధానంగా చూసుకున్నట్టయితే పోలీసు సిబ్బందికి సంబంధించి సరెండర్ లీవ్, అలాగే పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలంటూ కూడా మొత్తం దాదాపు ఈ ఉద్యోగ సంఘాలకు సంబంధించి 30,000 కోట్ల వరకు కూడా మొత్తం పెండింగ్ నిధులు ఉన్నాయి. దాన్ని దశల వారీగా కూడా విడుదల చేసి వాటి సమస్యలను పరిష్కరించాలంటూ కూడా వాళ్ళు కోరటం జరిగింది. ఇక కారుణ్య నియమాలకు సంబంధించి కూడా అది వెంటనే వాటిని కూడా రిక్రూట్మెంట్ చేయాలంటూ కూడా అటు ఉద్యోగ సంఘాలు కోరారు. అయితే సుదీర్ఘంగా 4 గంటల పాటు కూడా ఈ మీటింగ్ లో ఉన్న తర్వాత పూర్తిగా మరొకసారి అటు సీఎంతో చర్చించడానికి అటు మంత్రులు కూడా సీఎం నివాసానికి వెళ్లారు. అలాగే గుర్తింపు పొందిన 15 ప్రధాన సంఘాలకు సంబంధించిన ఉద్యోగ నాయకులను కూడా సీఎం ఇంటికి ప్రత్యేకంగా పిలిచారు. ఎందుకంటే దీని మీద ఇప్పటికే ఒక రిపోర్ట్ అనేది మంత్రుల కమిటీ అనేది రెడీ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రధానంగా 4 డిఏలకు సంబంధించి ప్రస్తుతానికి 2 డిఏలు ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా అంతేకాకుండా పోలీసులకు సంబంధించిన సరెండర్ లీవ్స్ మీద కూడా ఇవాళ కొద్దిసేపట్లో ప్రకటన చేసే అవకాశం ఉంది. పూర్తిగా హెల్త్ కార్డులకు ఇష్యూ కావచ్చు, రిటైర్మెంట్ కి సంబంధించిన 62 సంవత్సరాలు ఈ ఇష్యూస్ మొత్తం మీద కూడా సుదీర్ఘంగా చర్చ జరిగిన తర్వాత వాటి మీద ఇవాళ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి సచివాలయం నుంచి అటు మంత్రులు ఇప్పుడే బయలుదేరి సీఎం ఇంటికి వెళ్లారు. మరి కాసేపట్లో సీఎం వచ్చిన తర్వాత అటు చంద్రబాబు సమక్షంలో ఉద్యోగ సంఘాలు మరొకసారి భేటీ అవుతాయి. ఆ భేటీ అనంతరం కూడా డిఏలకు సంబంధించి ప్రధానంగా ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్టుగా అటు ఉద్యోగ సంఘాలు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా 2 డిఏలు అయితే ప్రకటిస్తారంటూ కూడా ఇప్పటికే వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. దాని మీద అధికారికంగా మరి కాసేపట్లో సీఎంని మీటింగ్ అయిన తర్వాత కూడా దాని మీద అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది. Mahija.
Right Rajesh, thank you.